ఫౌంటైన్ల జాతీయ రహదారిని ఆనుకుని కనిపిస్తున్న ఈ దృశ్యాన్ని చూసి పొలాల్లో ఏర్పాటు చేశారనుకుంటే పొరబడినట్లే. చూసేందుకు ఆహ్లాదకరంగా కనిపిస్తుండటంతో టూరిజంగా అభివృద్ధి చెందిపోతుందనుకుంటే పప్పులో కాలేసినట్టే. శ్రీకాకుళం జిల్లా ఉద్దానం ప్రాంతీయులకు ఆర్డబ్ల్యూఎస్ అధికారుల ఆధ్వర్యంలో ప్రభుత్వం అందిస్తున్న తాగునీటి పైప్ లైన్ లీకై ఈ మాదిరిగా మారింది. సోంపేట మండలం కొర్లాం నుంచి కంచిలి, సోంపేట మండలాల్లో వివిధ గ్రామాల్లోకి వెళ్లే ఉద్దానం ప్రాజెక్టు ప్రధాన లైన్ పాడవడంతో భారీగా నీరు లీకైంది. ఇది ఆ ప్రాంతంలో ప్రజలకు తాగునీటికి ఇబ్బంది కలిగిందో లేదో కానీ ఈ లీకు ఆ ప్రాంత రైతుల్లో ఆనందం నింపింది. అసలే వర్షాలు లేక ఇబ్బంది పడుతున్న రైతులకు వరుణదేవుడి కరుణించినట్లుగా నీరందడంతో అన్నదాతలు తెగ ఆనందించారు. చుక్క నీరు వృధా కాకుండా పొలాల్లోకి మళ్లించి వినియోగించుకున్నారు. అన్నదాతలకు నీరందిందని సంతోషించగా గత ప్రభుత్వం ఏడు వందల కోట్ల రూపాయలతో చేపట్టిన ఈ ప్రాజెక్టులో నాసిరకం పైపులు, మెటీరియల్ వేయడంతోనే ఎప్పటికప్పుడు లీకులై ఈ ప్రాజెక్టు లక్ష్యం నెరవేరడం లేదని, ఇప్పటికీ అన్ని గ్రామాలకు నీరు అందడం లేదని టీడీపీ కూటమి శ్రేణులు విమర్శలు చేస్తున్నారు. రానున్న రోజుల్లో ఇలాంటి ఫౌంటైన్లు ఎప్పటికప్పుడు ఎన్ని చూడాల్సి ఉంటుందోనని ఎద్దేవా చేస్తున్నారు. కొన్ని గంటల పాటు ఈ దృశ్యం ఆ ప్రాంతీయులకు ఆహ్లాదం కలిగించినా ఈ లీకేజీపై సంబంధిత అధికారులకు సమాచారం అందడంతో వారు వచ్చి రిపేరు చేసి కట్టడి చేశారు.